Hi guys, welcome to Lavanyalathas YouTube channel. ఈ వీడియోలో సూపర్ స్టార్ కృష్ణ గారి 22వ చిత్రం మంచి మిత్రులు గురించి తెలుసుకుందాం. వీడియో అందరూ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం లేదు గైస్. ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు ప్లీజ్. ఇక మంచి మిత్రులు సినిమా స్టోరీలోకి వెళ్తే, ఈ సినిమాలో కృష్ణ గారు, శోభన్ బాబు గారు ఇద్దరు మంచి ఫ్రెండ్స్. ఒకే రూమ్ లో ఉంటారు. కృష్ణకి ఆవేశం ఎక్కువ, శోభన్ బాబు సమయానుకూలంగా సర్దుకుపోతుంటాడు. కృష్ణ గారు తను చేసే ఆఫీసులో ఒక గొడవ కారణంగా ఉద్యోగం పోతుంది. ఈ విషయం పైన కృష్ణ శోభన్ బాబు మధ్య గొడవ జరిగి మాట మాట పెరిగి ఇద్దరు 5 ఏళ్ల పాటు విడివిడిగా జీవించి ఆ తర్వాత కలుసుకుందామని నిర్ణయించుకుంటారు. కృష్ణ సిటీలో ఉద్యోగ ప్రయత్నం చేసి విఫలమవుతాడు. ఒక మంచి పని చేయాలని అనుకోగా అనుకోకుండా ఒక నేరంలో ఇరుక్కోవడం, ఆ నేరం నుండి రక్షించిన గజ దొంగ అయినటువంటి నాగభూషణాన్ని విడిపించే ప్రయత్నంలో తానే పెద్ద నేరస్తుడిగా గజ దొంగ గంగారాంగా మారడం జరుగుతుంది. ఇంకా నాగభూషణం చెల్లెలు గీతాంజలి గంగారాంని ఇష్టపడుతుంది. ఇకపోతే శోభన్ బాబు వేరే ఊరు చేరిన తర్వాత కృష్ణ తల్లిని చెల్లెలి పాత్రలో విజయ నిర్మల ఈ సినిమాలో కలుసుకుంటాడు. వాళ్ళు ఉండే ఇల్లు దగ్గర అవుట్ హౌస్ లో ఉండే చలం రూమ్ లో శోభన్ బాబు ఉంటాడు. ఆ క్రమంలో ఇన్స్పెక్టర్ జాబ్ని మరియు విజయ నిర్మల ప్రేమను పొంది గంగారాంను అరెస్టు చేయడానికి స్పెషల్ డ్యూటీ మీద హైదరాబాద్ వస్తాడు శోభన్ బాబు. ఈ టైంలో తల్లి మరణించడంతో విజయ నిర్మల హైదరాబాద్ లో గంగారాం వద్దకు చేరుకుంటుంది. గంగారాం ప్రయత్నాలన్నీ విఫలం చేస్తుంటాడు శోభన్ బాబు. ఆ క్రమంలో 5 ఏళ్లు గడిచిపోవడం అనంతరం తమ సంకేత స్థలంలో కలుసుకోవడం, ఎవరు ఎవరో నిజం తెలుసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత గంగారాంను బంధించాలని శోభన్ బాబు, శోభన్ బాబును అంతం చేయాలని గంగారాం ఇద్దరు బుల్లెట్ లేని తుపాకీలతో రావడం, మరో పోలీస్ కాల్చిన తోటాతో గంగారాం గాయపడగా మిత్రులిద్దరూ ఒకరినొకరు కౌగులించుకుని దుఃఖించడం, గంగారాం మరణించడంతో సినిమా ముగుస్తుంది. ఈ సినిమా సెంటిమెంట్ గా కానీ, super star Krishna getup and action scenes లో కానీ హైలైట్స్ అని చెప్పవచ్చు. అప్పట్లోనే పాటలు అయితే అద్భుతం. ఎన్నాళ్ళు వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, ఇన్ని నాళ్లు దాచిన హృదయం ఎగిరి ఎగిరిపోతుంటే పాటని ఘంటసాల, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడిన పాట ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది. ఈ సినిమాని గుడ్ ఫ్రెండ్స్ అనే ఇంగ్లీష్ సినిమా అనువాదం ఫస్ట్ తమిళంలో 1967లో ఏవిఎం సంస్థ పంద్యముగా నిర్మించారు. జెమిని గణేష్ను, ఎంఎం రాజను, వెన్నరాడి నిర్మల ప్రధాన పాత్రలో. తర్వాత తెలుగులో తాతినేని రామారావు దర్శకత్వంలో పి మల్లికార్జునరావు నిర్మాణంలో జనవరి 12న 1969లో విడుదలై అద్భుత విజయం అందుకుంది. హిందీలో సచ్చాయి అనే టైటిల్తో వచ్చిన ఈ చిత్రానికి కె శంకర్ దర్శకత్వం వహించారు. సంజీవ్ కపూర్, షమీ కపూర్ ప్రధాన పాత్రలు. ఎంసి రామమూర్తి హిందీలో నిర్మించాడు. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.